అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R Tarot Predicts. ఈరోజు మార్నింగ్ మెడిటేషన్ చేస్తుంటే నాకు వచ్చిన నా ఇంట్యూషన్ కనిపించిన టాపిక్ ఏంటి అంటే, మనకి లాస్ట్ టెన్ డేస్గా మనం క్లియర్గా చూస్తున్నాము ఇక్కడ థర్డ్ పార్టీ ఉంది అని. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళలో నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి థర్డ్ పార్టీకి ఉన్నారు క్లియర్ కదా. సో ఇప్పుడు ఈ పర్సన్ థర్డ్ పార్టీని తీసుకుంటారా, ఫ్యూచర్లో మిమ్మల్ని చూసుకుంటారా అనేది టాపిక్ చూద్దాము. ఎందుకు అంటే ఇక్కడ రొమాన్ థర్డ్ పార్టీ అంటే ఏదైనా అయ్యి ఉండొచ్చు అండి. I mean romantic third party అయ్యి ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, సంథింగ్ ఏదైనా అయ్యి ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో. ఓకే, బట్ ఏంటంటే మ్యాక్సిమం ఇక్కడ నైంటీ పర్సెంట్ రొమాంటిక్ థర్డ్ పార్టీయే కనిపిస్తున్నారు. బట్ రిమైని రిమైనింగ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు కదా మనకి, అంటే మదర్స్ లేకపోతే సిస్టర్స్ సంథింగ్ ఇట్లా. అంటే వేరే వాళ్ళ గురించి మనం అనుకోవాల్సిన అవసరం లేదు, బట్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారు కదా. రొమాంటిక్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా అవ్వచ్చు. సో ఇప్పుడు ఫైనల్గా ఫ్యూచర్లో ఈ పర్సన్ ఎవరి కోసం స్టాండ్ తీసుకుంటారు అనేది చూద్దాము. ఫస్ట్ ఇక్కడ విష్ డెక్ నుండి చూద్దాము, తర్వాత యాన్సిస్టర్స్ ఏం చెప్తారో చూద్దాము. ఓకే, సో ఇప్పుడు ఈ పర్సన్ ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు? అండ్ thanks అండి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకా చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో ప్లీజ్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఇది నాకు ఒక మోటివేషన్ మోటివేషన్ లాగా ఉంటుంది. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ కమెంట్ మాత్రం, మీ ఒపీనియన్ మాత్రం కమెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ మెన్షన్ చేశాను. సో ఒకసారి అన్ని చెక్ చేసి మీకు ఓకే అనుకుంటే పర్సనల్ రీడింగ్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకే, సో ఇప్పుడు ఈ పర్సన్ ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు? Don't worry, అంత పాజిటివ్గా వస్తుంది. చూద్దాం, ఇంకా అన్నీ కంప్లీట్గా తీసిన తర్వాత చూద్దాం. ఓకే, ప్రజెంట్ అయితే కొంచెం ఉన్నాయి స్ట్రగుల్స్ అయితే ఉన్నాయి, బట్ కొంచెం పాజిటివ్గానే వస్తుంది.
<laughs> It's okay. Yeah, third party అయితే మనల్ని వదిలిపెట్టారు కదా, లేకపోతే ఈ టాపిక్ ఎందుకు వస్తుంది? యా, యాక్చువల్లీ పర్సన్ అయితే ఫ్యూచర్లో మీకోసం స్టాండ్ తీసుకుంటారండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ క్లియర్ మెసేజెస్ వచ్చాయి మనకి యూనివర్స్ గైడెన్స్ నుంచి. సో బట్ ఏంటంటే ప్రజెంట్ అయితే థర్డ్ పార్టీ అనేవాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఓకే, సో ప్రజెంట్ అయితే మీరు ఏమీ ఎక్స్పెక్ట్ చెయ్యొద్దండి. మీ పర్సన్ అంటే చాలామందికి మర్చిపోయాను, నేను చెప్పడమే మర్చిపోయాను. మన ఛానల్లో రీడింగ్స్ స్టార్ట్ అయిన తర్వాత, అంటే పర్సనల్ రీడింగ్స్ కాకుండా నేను చెప్పేది, ఓకే, లాస్ట్ త్రీ డేస్లో ఈరోజు ఈరోజు కాదు, నిన్న మొన్న అంతకు మొన్న, ఓకే, లాస్ట్ త్రీ డేస్లో ఎయిట్ మెంబర్స్ చెప్పారండి మనకి. ఏంటి అంటే వాళ్ళ పర్సన్ నుంచి కాల్ వచ్చిందని, మెసేజ్ వచ్చిందని చెప్పి మాట్లాడారు మంచిగా అని చెప్పి thanks అని చెప్పి చాలామంది మనకి మెసేజ్ చేశారు. యాక్చువల్లీ నాకు కాదు, మన ఛానల్లోనే కామెంట్స్ చేశారు. కొంతమంది ఏమో, ఇద్దరేమో లైవ్లో చెప్పారండి, మిగిలిన వాళ్ళందరూ రీడింగ్స్లో కమెంట్స్ చేసి చెప్పారన్నమాట. సో ఎవరికైనా డౌట్ ఉంటే మీరు లాస్ట్ త్రీ డేస్లో మన ఛానల్లో వచ్చిన రీడింగ్స్కి కమెంట్స్ అన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. Maximum six to seven members మీకు కనిపిస్తారు. సో లైవ్లో అండ్ కమెంట్స్ చేసిన వాళ్ళు, ఛానల్లో కమెంట్స్ చేసిన వాళ్ళు మొత్తం ఎయిట్ మెంబర్స్ చెప్పారు మనకి ఈ గుడ్ న్యూస్. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే సో మన రీడింగ్ అనేది రిలేటెడ్గా అనిపించాలి, రెజనేట్ అవ్వాలి, వాళ్ళకి జరగాలి. ఇప్పుడు ఏదో చెప్పేస్తే అయిపోదు కదా, సో వాళ్ళకి జరగాలి కదా. సో జరిగింది, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఎయిట్ మెంబర్స్ చెప్పారు. సో మీకు కూడా ఖచ్చితంగా జరుగుతుందండి, ఎందుకంటే రేవతి చెప్పిందంటే అది వెనక్కి పోదు. సో స్ట్రాంగ్గా ఉండండి, ఓకేనా? స్ట్రాంగ్గా ఉండండి, ఖచ్చితంగా మీకు కూడా ఒక సక్సెస్ అనేది వన్ డే స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ రీడింగ్ ఏంటి అంటే ప్రజెంట్ అయితే థర్డ్ పార్టీ కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారండి. ఓకే, అందువల్ల మీకు మీ పర్సన్ మీ దగ్గరికి రావడం అనేది చాలా డిలే అవుతుంది ఖచ్చితంగా. సో ప్రజెంట్ ఏంటంటే ఇప్పటి వరకు స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళందరూ ఇలానే కంటిన్యూ చేయండి. ఓకే, నెక్స్ట్ ఎవరైనా ఇంకా ఎమోషనల్గా ఉన్నారు అంటే సో ప్లీజ్ స్ట్రాంగ్గా ఉండండి. యాక్చువల్లీ ఈరోజు మెడిటేషన్ బౌల్ యూస్ చేయాలి అనుకున్నా కొంచెం పర్సనల్ వర్క్ ఉంది, అందుకే నేను ఈరోజు బౌల్ స్టార్ట్ ఈరోజు చేయలేదు. So I'm sorry. చాలామంది మెసేజ్ చేస్తున్నారు యాక్చువల్లీ, అక్క మెడిసి మెడిటేషన్ బౌల్ యూస్ చేసిన తర్వాత నాకు కొంచెం మనసుకి ఎందుకు బాగుంది అక్క, thank you so much అని. Thanks, నేను thanks చెప్పాలి. సో మీరు హీల్ అవ్వగలుగుతున్నారు, సో thanks అండి. ఓకే, లేదంటే షార్ట్లో చేద్దాం మనం మెడిటేషన్ బౌల్, ఒకసారి ట్రై చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు కొంచెం రీయూనియన్ అన రీయూనియన్ కానీ మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ ఏదైనా సరే కొంచెం లేట్ అవుతుందండి. ఎందుకంటే మీ పర్సన్ కూడా ఇక్కడ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, మీకోసం వెయిట్ చేస్తున్నారండి. పాపం, I'm sorry, పాపం అంటే తిడుతున్నారు, <laughs> it's okay. ఈ పర్సన్ ఏంటంటే బాధపడుతున్నారు యాక్చువల్లీ. ఓకే, మిమ్మల్ని కలవడం కోసం, మిమ్మల్ని చూడడం కోసం, అట్లీస్ట్ <clears throat> తన బాధ మీతో ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం వాళ్ళు ట్రై చేస్తున్నారు. బట్ ఏంటంటే వాళ్ళకి మొహం చెల్లట్లేదన్నమాట మీ దగ్గరికి రావడానికి. సో కొంచెం టైం పడుతుందండి. వాళ్ళకి కొంచెం టైం ఇచ్చే ఇస్తే వాళ్ళే థర్డ్ పార్టీని మేనేజ్ చేసుకొని వస్తారు. ఎందుకంటే థర్డ్ పార్టీ ఇక్కడ అంటే మీరు అనుకోవచ్చు థర్డ్ పార్టీని మేనేజ్ చేయడం ఏంటి, అసలు వాళ్ళకి భయపడటం ఏంటి అని. సరే, తప్పైతే జరిగిపోయిందండి ఇక్కడ. ఓకే, ఈ థర్డ్ పార్టీ రావడం అనేది ఒక మిస్టేక్ కదా, తప్పైతే జరిగిపోయింది, దాన్ని చేంజ్ చేయలేము జరిగిపోయిన దాన్ని. సో ఇప్పుడు జరగాల్సిన దాన్ని మాత్రం మనం చేంజ్ చేయొచ్చు. సో ఏంటి అంటే ఈ పర్సన్ కొంచెం రియలైజ్ అవుతున్నారు కాబట్టి ఆ పర్సన్కి కొంచెం టైం ఇచ్చేద్దాం. ఎందుకంటే చాలా స్ట్రగుల్స్లో ఉన్నారు, చాలా అధిక బరువు మోస్తున్నారు. ఎలా అంటే అది తట్టుకోలేని ఆ పెయిన్ భరిస్తున్నారు అన్నమాట. బట్ ఇక్కడ ఒక క్లియర్ మెసేజ్ అండి, థర్డ్ పార్టీ అంటే ఎవరికైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంది అని కన్ఫామ్గా ఉంది ఉంది అది మీకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఏంటి అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ ప్లానింగ్ ఏంటంటే, ఒకవేళ థర్డ్ పార్టీ ఫీమేల్ అయితే, అంటే చూస్తున్న వాళ్ళు ఫీమేల్ అయితే థర్డ్ పార్టీ కూడా ఫీమేల్ అవుతారు కదా, మీ పర్సన్ మేల్ అవుతారు కదా. సో ఇక్కడ చూసేవాళ్ళు ఫీమేల్ అయితే చెప్తున్నా, లేడీస్ అయితే చెప్తున్నాను. ఈ థర్డ్ పార్టీ ఏం చేస్తున్నారంటే ప్లాన్ చేస్తున్నారు, అంటే ఏదైనా ఒక ప్రెగ్నెన్సీ అట్లా వస్తే బాగుండు అని చెప్పి. సో అదేంటి అంటే ఒక స్ట్రాంగ్ పాత్ కదా. ఇప్పుడు కన్సీవ్ అయ్యారనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి బయటకు రావడానికి మీ పర్సన్ కొంచెం భయం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కన్సీవ్ అయ్యారు మన వల్ల, సో ఇప్పుడు బయటకు రాలేము, తన సపోర్ట్ ఉండాలి, లేకపోతే తను ఇప్పుడు మనల్ని బ్లేమ్ చేస్తారు అని చెప్పి ఈ పర్సన్ భయపడతారు కదా. సో అలాగే మీకు కూడా ఇంకో గుడ్ న్యూస్ ఏంటి అంటే ఆల్రెడీ మీరు ఎవరో కన్సీవ్ అయ్యి ఉన్నారు. సో కన్సీవ్ అయిన తర్వాత మీ దగ్గర నుంచి వదిలేసి వెళ్ళిపోయినట్టున్నారు. అలా కూడా నాకు ఒకటి కనిపిస్తుంది ఇక్కడ. సో ఈ కన్సీవ్ అయినది మాత్రం చాలా చాలా ఎక్కువగా ఉంది అండి ఈ ఎనర్జీ. అయితే మీరు అవ్వచ్చు, మీ పర్సన్ అవ్వచ్చు, థర్డ్ పార్టీ అవ్వచ్చు. సో ఏంటంటే ఇక్కడ ఈ పర్సన్కి ఇదంతా ఇష్టం లేదు. ఎందుకంటే థర్డ్ పార్టీ కోసం ఏదో నార్మల్గా వెళ్ళారే కానీ థర్డ్ పార్టీతో పర్మనెంట్గా ఉండాలని అనుకోలేదు. ఎందుకంటే థర్డ్ పార్టీని క్లియర్గా ఒక ఫినాన్షియల్గా స్టేబుల్ అవ్వడం కోసం మాత్రమే ఈ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు. ఓకే, బట్ ఏంటంటే ఫ్యూచర్ కోసం, ఫ్యామిలీ కోసం తనతోనే ఉండాలి అని చెప్పి వెళ్ళాల. ఓకే, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా అయ్యి ఉండొచ్చు. ఇది ఇది మాత్రం ఈ ఒకటి మీ పర్సన్ మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గరికి మీ పర్సన్ మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఒక ఫినాన్షియల్ స్టెబిలిటీ కోసం వెళ్ళారు. బట్ వాళ్ళ నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చెయ్యలే, బట్ ఒక హ్యాపీగా రిలేషన్ ఉండాలి మాత్రం అనుకున్నారు. అంటే ఒక ఫిజికల్ రిలేషన్ కానీ సంథింగ్ ఇట్లా చేస్ ఎక్స్పెక్ట్ చేశారన్నమాట. సో అప్పటి వరకు బాగున్న ఫ్యామిలీ ఎప్పుడైతే థర్డ్ పార్టీ ఎంటర్ అయిందో స్పాయిల్ అయిపోయింది, స్మాష్ అయిపోయింది అన్నమాట. సో ఏంటంటే ఇప్పుడు మీరు స్ట్రగుల్ అవుతున్నారు. ఇక్కడ చాలామందికి కిడ్స్ కూడా కనిపిస్తున్నారు. యా, పిల్లలు ఉన్నారా చాలామందికి? అంటే చాలా కాలం పెళ్ళయి అలాంటి వాళ్ళకి ఉంటారు కదా. సో మీ పిల్లలతో పాపం ఇప్పుడు చాలామంది బాధపడుతున్నట్టున్నారు. మీరు వెయిట్ చేస్తున్నారు కదా మీ పర్సన్ కోసం. నో ప్రాబ్లం అండి, వెయిట్ చేయడంలో తప్పేమీ లేదు, ఖచ్చితంగా వస్తారు, వెయిట్ చెయ్యండి. ఓకే, మేము వెయిట్ చేస్తాము ఖచ్చితంగా అని ఉద్దేశం ఉన్న వాళ్ళు వెయిట్ చేయండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే చాలామంది నాకు ఇంట్రెస్ట్ లేదు అంటున్నారు. నేను ప్రతి కమెంట్ కూడా చదువుతానండి మన ఛానల్లో వచ్చేది. లైక్ చేయడానికి ట్రై చేస్తా, బట్ ప్రతి కామెంట్ కూడా చదువుతా. చాలామంది ఏంటంటే రీడింగ్ చూస్తున్నారు బట్ నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు పోయింది అంటున్నారు. యాక్చువల్లీ ఇంట్రెస్ట్ లేకపోతే రీడింగ్ చూడాల్సిన అవసరం లేదు కదా. సో బట్ ఏంటంటే వాళ్ళు పైకి చెప్పుకోలేకపోతున్నారు అంతే, మాకు ప్రేమ ఉంది అని చెప్పి ఆ కోపాన్ని చూపిస్తున్నారు. <laughs> సో నాకు నవ్వు వస్తుంది అలాంటి వాళ్ళని చూసి. It's okay, పాపం పైకి చెప్పుకోలేకపోతున్నారు ఆ బాధ వల్ల అని చెప్పి అనుకుంటాను అన్నమాట. సో యాక్చువల్లీ మీరు వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ కోసం. చాలామంది కమెంట్స్ ఏంటంటే నేను యాక్సెప్ట్ చేస్తాను, వాళ్ళు మిస్టేక్ అయితే చేశారు, నేను యాక్సెప్ట్ చేస్తాను అంటున్నారు. బట్ don't worry అండి, తప్పు చేయని మనిషి అంటే ఎవరు ఉండరు. ఈవెన్ మనం కూడా తప్పు చేసే ఉంటాం. అంటే ఇలా కాదు, చిన్నప్పటి నుంచి ఏదో ఒక మిస్టేక్ చేసి ఉంటాం కదా. సో ఇది కొంచెం పెద్ద మిస్టేక్ అంతే మీ పర్సన్ చేసింది, అంతేకాదు చాలా పెద్ద మిస్టేకే. సో రిలేషన్ కావాలి అనుకుంటే చిన్న చిన్న కాంప్రమైజ్ అనేది జరగాలి. సో ఈ పర్సన్ అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ నుంచి.
నన్ను కాంప్రమైజ్ అయ్యి నా పర్సన్ యాక్సెప్ట్ చేస్తారా, తప్పు చేశాను, పర్సన్ వదిలేసి పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి వెళ్ళిపోయాను, లేదా పెళ్లి చేసుకొని నేను వెళ్ళిపోయాను ఇక్కడి నుంచి అని చెప్పి వాళ్ళు ఇప్పుడు చాలా రియలైజ్ అవుతున్నారు. సో ఏంటంటే మీకైతే ఒక ఫ్యూచర్ అనేది క్లియర్గా కనిపిస్తుందండి. సో యాక్సెప్ట్ చేసే మంచి మనసు ఉంటే, అంటే మంచి మనసు ఉందా లేదా అని కాదు, యాక్సెప్ట్ చెయ్యగలిగితే కనుక మీకు ఒక మంచి హ్యాపీ ఫ్యామిలీ అనేది షూర్ వస్తుంది. ఓకేనా? సో చెప్పడం అయితే నేను చెప్తున్నా, మరి రిమైనింగ్ అనేది మీ డెసిషన్ కదా. సో థర్డ్ పార్టీ ఏంటంటే చాలా పొగరబోతు థర్డ్ పార్టీ అండి, చాలా పొగరబోతు. ఎట్లా అంటే తాను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అంటారు కదా, ఈ టైప్ క్యారెక్టర్ అన్నమాట థర్డ్ పార్టీ. నాకు నవ్వు వస్తుంది, చాలామంది అంటున్నారు మీరు నవ్వుతో భలే చెప్తారు అని, కానీ ఏం చేయను, నవ్వుతో ఇలాంటివి చూస్తే నాకు నవ్వు వస్తుంది, ఇంకా ఏం చేయను నేను. సో ఈ థర్డ్ పార్టీ ఎట్లా అన్నమాట, అన్నీ తెలుసు అనుకుంటారు, ఏది తెలీదు. నేను అన్నీ చేయగలను అనుకుంటాను, ఏ చేయలేరు అట్లా అన్నమాట. సో ఈ థర్డ్ పార్టీకి కుందేలకు నాలుగు కాళ్ళు ఉంటాయని తెలుసు, కానీ తను పట్టుకున్న కుందేలకు మాత్రం మూడే కాళ్ళు ఉంటాయి అంటారు. అవసరమైతే ఒక కాలు తీసేస్తారు, నరికేస్తారు అన్నమాట. నరికేసి చూడు ఇదిగో మూడే కాళ్ళు ఉన్నాయని చూపిస్తారు. అలాంటి party third party, mental third party అన్నమాట, పొగరబోతు థర్డ్ పార్టీ. ఓకే, సో ఈ పర్సన్ అయితే ఇప్పుడు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు మీకోసం. అంటే థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరికి ఎలా రావాలి, ఇది ఇప్పుడు ఈ పర్సన్ థాట్స్ అండి. సో don't worry, ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీ దగ్గరకు వస్తారు. అండ్ ఈ పర్సన్ ఏంటి అంటే వేరే వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తున్నారు. ఎట్లా అంటే నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, ఏం చేస్తే పాసిబిలిటీస్ ఉంటాయి అని చెప్పి ఈ పర్సన్ ఇప్పుడైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారండి. సో మీరు కూడా కొంచెం సహనంగా ఉంటే ఈ పర్సన్ ఇంకొంచెం తొందరగా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే తనకి సలహాలు ఇచ్చే వాళ్ళు కూడా పాజిటివ్గానే ఇస్తున్నారు, అంటే మీ సైడ్ పాజిటివ్గా ఇస్తున్నారు. సో నువ్వు తప్పు చేసావు అని చెప్పి తన తప్పుని ఎత్తి చూపిస్తున్నారు చాలామంది. ఎందుకంటే ఇక్కడ జస్టిస్ కార్డ్ వచ్చింది క్లియర్గా, మీకు జస్టిస్ వస్తుంది. ఎవరైతే ఈ పర్సన్ సలహాలు అడుగుతున్నారో వాళ్ళు మంచి పాజిటివ్గా సలహాలు చెప్తున్నారన్నమాట. నో ప్రాబ్లం, నువ్వు వెళ్ళు, నువ్వు ఇలా చేస్తే నీ పర్సన్తో కలవచ్చు, నువ్వు యాక్చువల్లీ తప్పు చేసావు అని చెప్పి బుద్ధి కూడా చెప్తున్నారు. సో don't worry, ఖచ్చితంగా మీకు మీ పర్సన్ ఖచ్చితంగా వస్తారు. బట్ ఏంటంటే ఈ పొగరుబోతు థర్డ్ పార్టీ, ఈ మెంటల్ థర్డ్ పార్టీ వల్ల కొంచెం డిలే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. సో మీకు రీలొకేషన్ కూడా ఉంది. మీ పర్సన్ వచ్చిన తర్వాత కొంచెం ప్లేస్ కూడా చేంజ్ అవుతారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉన్నారో ఆ ప్లేస్లో కాకుండా, లేదంటే కొంతమంది ఉన్న ఊరిని వదిలిపెట్టి వేరే ఊర్లో కూడా, వేరే సిటీకి కానీ ఏదైనా వేరే ప్లేస్కి వెళ్ళే, వేరే ఊరికి వెళ్ళి ఉందాము అని డెసిషన్స్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఇక్కడ నాకు క్లియర్గా కనిపిస్తున్నాయి. సో డెఫినెట్లీ అండి, మీకైతే షూర్గా రీయూనియన్ అవుతుంది. బట్ ఈ థర్డ్ పార్టీ వల్ల కొంచెం లేట్ అవుతుంది. ఓకే, సో కొంచెం మీరు సహనంగా ఉండండి అంతే. ఎందుకంటే ఈ పర్సన్ చాలా క్లియర్గా ప్లాన్ చేస్తున్నారు. ఈ పర్సన్కి సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా చాలా పాజిటివ్గానే సలహాలు ఇస్తున్నారు. సో యాన్సిస్టర్స్ ఏం చెప్తున్నారు ఇప్పుడు ఈ ఈ టాపిక్లో? ఓకే, చూద్దాము యాన్సిస్టర్స్ ఏం చెప్తున్నారు మీకోసం. ఓకే, యూనియన్ చూసారా? షఫిల్ చేశాను ఇప్పుడు మీ ఎదురుగానే షఫిల్ చేసి తీసాను, చూసారా? హ్యాపీ రీయూనియన్ షూర్ కదా? ఇంకా ఆపేద్దామా రీడింగ్? ఇంకా వావ్, అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను ఇలాంటి కార్డు వస్తుంది అని. Very good. Yeah, నేను చెప్పానా ప్రెగ్నెన్సీ మళ్ళీ వచ్చింది ప్రెగ్నెన్సీ. ఇందాక చెప్పాను కదా మీకు ఈ ఈ డెక్లో ప్రెగ్నెన్సీ చూస్తున్నారు అని. బట్ ఇది మీకు సంబంధించిందండి. అంటే ఎవరైనా అంటే మీ పర్సన్తో ఇట్లాంటి డ్రీమ్స్ ఉంటాయి కదా, ఒక పాప కావాలి పాప కావాలని. సో అలాంటి మీది మీ విష్ ఫుల్ఫిల్ అయిపోతుంది. లేదా మ్యారేజ్ చేసుకోబోయే వాళ్ళకి కూడా ఆఫ్టర్ మ్యారేజ్ ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. Around summer unsatisfied. Yes, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే నేను కార్డ్స్ పెడతాను. ఇది కరెక్ట్ పొజిషన్. సో ఇప్పుడు ఈ పర్సన్ ఏంటి అంటే ఒక మంచి సాటిస్ఫాక్షన్ కోసం, లేకపోతే ఒకలాంటి నార్మల్ ఎంజాయ్మెంట్ రిలేషన్షిప్ కోసం థర్డ్ పార్టీ దగ్గరికి ఈ పర్సన్ వెళ్ళారు. బట్ అక్కడ సాటిస్ఫాక్షన్ అనేది లేదన్నమాట. ఎందుకు అంటే బోర్ ఫీల్ అయిపోతున్నారు. ఎట్లా అంటే తనకి ఇంట్రెస్ట్ పోయింది, లాసింగ్ ఇంట్రెస్ట్ అని చూపిస్తున్నారు ఇక్కడ చూడండి. లాసింగ్ ఇంట్రెస్ట్ అంటే థర్డ్ పార్టీ మీద ఈ పర్సన్కి ఇంట్రెస్ట్ పోయింది, ఈ పర్సన్ మీద థర్డ్ పార్టీకి ఇంట్రెస్ట్ పోయింది. బట్ ఏంటంటే థర్డ్ పార్టీకి వేరే గతి లేక ఈ పర్సన్ని అలానే పట్టుకూర్చున్నారు. ఎందుకంటే ఆల్రెడీ థర్డ్ పార్టీ చాలామంది అయిపోయి ఉంటారు. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొకరిని వెతుక్కునేంత లేదు వాళ్ళకి. సో ఈ పర్సన్ పట్టుకుని వేలాడుతున్నారనమాట. బట్ ఏంటంటే ఈ పర్సన్కి పాస్ట్ ట్రామా అనేది పట్టుకుంది. అంటే తను చేసిన మిస్టేక్స్ మీ వల్ల, అంటే మీ విషయంలో ఈ పర్సన్ చేసిన మిస్టేక్స్ అన్నీ పట్టుకొని ఇప్పుడు చాలా బాధపడుతున్నారన్నమాట. ఇక్కడ చూడండి, ఎగైన్ వచ్చింది బ్లాక్ హార్ట్ చక్ర. ఇది మీ ఇద్దరికి వర్తిస్తుందండి ఈ మెసేజ్. ఇద్దరు కూడా పాస్ట్ ట్రామాలో బాధపడుతున్నారు. అంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య గతంలో ఏం జరిగిందో ఇది ఇద్దరు ఊహించుకొని బాధపడుతూ ఇలా జరిగింది అయ్యో అనుకుంటూ బాధపడుతూనే ఉన్నారు. ఇక్కడ మీరు కూడా అదే కదా బాధపడుతున్నారు, మా పర్సన్తో ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పి. అలాగే ఆ పర్సన్ ఆ పర్సన్ కూడా ఈ మీ పర్సన్ కూడా బాధపడుతున్నారు, అప్పుడు బాగున్నాం కదా, సో అలాంటి లైఫ్ మళ్ళీ వస్తే బాగుండు, ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పి ఈ పర్సన్ ఇప్పుడు గతమంతా తలుచుకొని చాలా బాధపడుతున్నారు. హార్ట్ చక్ర అనేది బ్లాక్ అయిపోయిందండి. ఫస్ట్ ఏంటంటే అది హీల్ అప్ అవ్వాలి మీకు. యాక్చువల్లీ మెడిటేషన్ బౌల్ యూస్ చేస్తుంటే బాగుండేది కదా, I'm sorry. ఈ మెసేజ్ వచ్చాక ఎందుకో నాకు బాధగా అనిపిస్తుంది, మెడిటేషన్ బౌల్ యూస్ చేస్తుంటే బాగుండేది అని. It's okay, I'm sorry, రేపు చేద్దాము. ఓకే, సో మీరు హార్ట్ చక్రాన్ని రిలీజ్ చేసుకోండి, మెడిటేషన్ చేయండి, లేదా మీ మీ దైవం ఎవరు, మీ నమ్మే దేవుడు ఎవరు, దేవుణ్ణి తలుచుకోండి. ఓకే, ప్రేయర్ చేసుకోండి. లేదు అంటే హిందూస్ అయితే అంటే ఓం అనేది ఎవరైనా చేయొచ్చు, బట్ అందరినీ చెయ్యండి అని నేను కంపేర్ చేయలేను అందరినీ కూడా. సో హిందూస్ ఎవరైనా సరే ఓం అని చెప్పి ఎక్కువ సేపు అనడానికి ట్రై చేయండి. నేను ఇట్లా వన్ అండ్ హాఫ్ మినిట్ అంటాను. ఓకే, మనకి వీడియోలో కాబట్టి ఈ రీడింగ్ వీడియో రికార్డింగ్ కాబట్టి అంతసేపు టైం ల్యాగ్ చేసినట్టు అవుతుందని చెప్పి నేను చెప్పట్లేదు. నేను ఇట్లా వన్ అండ్ హాఫ్ మినిట్ నుంచి టూ మినిట్స్ వరకు నేను ఇట్లా అంటూనే ఉంటాను, అట్లా ఆ ఓం అనేదాన్ని. ఓకే, సో మీరు అట్లా అనుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఓం అనేది ఎవరైనా అన అనొచ్చండి, తప్పేమీ లేదు. బట్ నేనైతే ఖచ్చితంగా చెయ్యండి అని చెప్పను, ఎందుకంటే ఎవరి నమ్మకం వాళ్ళది కదా. సో ఎవరి దేవుడు వాళ్ళకు ఉన్నారు, ఎవరి దే ఎవరి నమ్మకం వాళ్ళది. సో హిందూస్ అయితే ఇట్లా చెయ్యండి. లేదు మేము వేరే రిలీజియన్ అంటే మీరు ఏదైతే ఏ దేవుడిని అయితే నమ్ముతారో ప్రే చేసుకోండి. ఫస్ట్ హార్ట్ చక్ర అనేది రిలీజ్ అవ్వాలి, ఓపెన్ అవ్వాలి. అప్పుడు మీకు ఎమోషనల్ ఫీలింగ్ అనేది బయటపడతారు, హ్యాపీగా ఉంటారు. లేదంటే ఇలాగ ఆవేశంతో ఎందుకు కోపం వస్తుందో తెలీదు, ఊరికే కోపం వస్తుంది, ఊరికే ఏడుస్తారు, ఊరికే అరుస్తారు. కొంతమంది చూడండి కోపంలో ఎక్కువగా తినేస్తారు.
కొంతమంది కోపంలో అస్సలు తినరు. అలా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫీలింగ్స్ వచ్చేస్తాయి అన్నమాట. సో అలా ఉండొద్దు. ఫస్ట్ అయితే హీల్ అవ్వండి, స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి. యాన్సిస్టర్స్ ఇదే చెప్తున్నారు. అప్పుడు మీకు రీయూనియన్ అవుతుంది, రీకన్సిలేషన్ అవుతుంది. మీ పర్సన్ వెనక్కి వస్తారంట, మీకోసం సెకండ్ ఛాన్స్ కావాలని చెప్పి అడుగుతారంట, రీబిల్డ్ అవుతుందంట మీ ఫ్యూచర్, మీ లైఫ్, మీ కెరీర్ అన్నీ. పర్సన్ వచ్చేస్తే చాలు కదా, ఇంకంతకంటే హ్యాపీ ఏముంది? అదే కదా బాధ ఇప్పుడు అందరూ. సో మీరు కొంచెం హీల్ అవ్వండి, స్ట్రాంగ్ అవ్వండి, రీయూనియన్ అయిపోతుంది ఈజీగా. ఓకే, ఇది ఎప్పుడు అవుతుంది అంటే చాలామందికి ఈ సమ్మర్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. అరౌండ్ సమ్మర్ అని ఇచ్చారు. రీయూనియన్ మనకి ఎప్పుడు వచ్చింది? విత్ ఇన్ ఏ వన్ week అని నేను మర్చిపోయాను, నేనా మొన్ననా? It's okay. చాలామందికి అంటే ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఇక్కడ మీరు మీరు చాలామందికి అంటే ఒక థర్టీ పర్సెంట్ వరకు ఈ సమ్మర్లో అంటే April, May, June, July July కూడా సమ్మర్ ఉంటుంది కదా కొంచెం కొంచెంగా, అంటే వర్షం స్టార్ట్ అవుతుంది కానీ వేడి ఉంటుంది కదా అండి. అంటే నా ఇంట్యూషన్కి వచ్చింది నేను చెప్తున్నా. ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ ఫోర్ మంత్స్లో కనీసం ఒక థర్టీ పర్సెంట్ అయినా కంప్లీట్గా రియూనియన్ అనేది జరగకపోయినా మీ పర్సన్ కాంటాక్ట్లోకి అయితే వస్తారు. మేము మీరు కలిసినా కలవకపోయినా కూడా, అంటే రీయూనియన్ అయినా అవ అవ్వకపోయినా కూడా అట్లీస్ట్ ఒక పాజిటివ్ రెస్పాన్స్ అనేది ఒక థర్టీ పర్సెంట్ వరకు చూస్తారు. నాకు చెప్పడం మర్చిపోవద్దు, ఓకేనా? తర్వాత పర్సన్ వచ్చిన తర్వాత, రీయూనియన్ అయిన తర్వాత మ్యారీడ్ వాళ్ళకి ప్రెగ్నెన్సీ కనిపిస్తుంది, కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్గా. అండ్ మ్యారేజ్ చూస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మ్యారేజ్ అవుతుందండి. మీరు ప్రెగ్నెన్సీ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ మీరు అబ్బాయి అయ్యి ఉంటే మీ వైఫ్కి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకవేళ మీరు అమ్మాయి అయ్యి ఉంటే మీకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు after marriage. Okay, so angel guidance ఏంటి ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో? ఏంజల్స్ మనకి ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? Opportunity. Yeah, within the next few weeks. నేను చెప్తున్నాను కదా, ఎప్పుడు వచ్చింది? విత్ ఇన్ ఏ వీక్ అని వచ్చిందండి. నాకు గుర్తుకు రావట్లేదు ఎప్పుడు, ఎందుకు మర్చిపోతున్నాను. నిన్ననా మొన్ననా?
మన రీడింగ్లోనే టైమర్ డెక్ నుంచి చూసాను నేను, అది కూడా ఇప్పుడు తీద్దాం ఒకసారి. Okay, with in a week అని వచ్చింది. ఇప్పుడు ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు, విత్ ఇన్ ఫ్యూ వీక్స్ అని. బట్ అందరికీ కాదండి, ఒక థర్టీ పర్సెంట్ వరకు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అది ఎవరనేది మనం చెప్పలేము. Okay, yeah, if if you believe, మీరు నమ్మాలండి. ఇది ఏదైనా ఇంకా అవ్వదులే, మన పర్సన్ లార్లే, ఇంకా అంతేలే ఇలా అనుకుంటే అవ్వదు. మీరు నమ్మాలంట. నమ్మి ఎస్ ఖచ్చితంగా నా పర్సన్ వస్తారు, ఖచ్చితంగా వస్తారు, నాకు మళ్ళీ రీయూనియన్ అవుతుంది అని అని మీరు నమ్మాలంట. నమ్మితే ఖచ్చితంగా వస్తారు. Look for a sign. మీ పర్సన్తో మీకు రీయూనియన్ అయ్యే ముందు మీకు ఒక పాజిటివ్ సైన్ అనేది కనిపిస్తుంది. ఓకే, అది మీరు తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఎప్పుడు ఎలా తెలుస్తుంది అంటే మెడిటేషన్లో తెలుస్తుంది, లేదా ఒక పాజిటివ్ ఫీలింగ్తో మీ పర్సన్ కోసం థింక్ చేయండి. ఆ డ్రీమ్స్లో కానీ, లేదైనా ఒక పర్టికులర్ సిచ్యువేషన్ ద్వారా కానీ ఏదో విధంగా మనకి తెలుస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఈ టైమర్ డెక్లో చూద్దాము అసలు ఏం చెప్తున్నారు. ఏం చెప్తారు మీరు యూనివర్స్ టైమర్ డెక్లో చూస్తున్న ఫ్యామిలీ మెంబర్స్కి రీయూనియన్ ఎప్పుడు అని మీరు చెప్పాలనుకుంటున్నారు? యూనివర్స్ చూసారా ఎంత తెలివిగా చెప్తున్నారు. It might be in a day or a year, but success is guaranteed. ఇక్కడ కూడా సమ్మర్ అని ఇచ్చారండి, ఇక్కడ సమ్మర్ అని వచ్చింది. I'm sorry, something ఏదో జరిగింది, ఎప్పుడు ఇలా అవ్వలే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. యా, ఎందుకో something, it's okay, I'm sorry. ఎందుకు నేను వీడియో పాజ్ చేయాలన్న ఆలోచన కూడా నాకు రాలేదు ఏంటి. It's okay, yeah, sometimes it's happen. Okay okay, నేను ఎందుకో చేంజ్ అయిపోయాను మూడు. ఓకే, ఇక టైమర్ డెక్లో యూనివర్స్ ఏం చెప్తున్నారు అంటే it might be in a day or year, but success is guaranteed. ఏంటంటే వన్ డేలో అవ్వచ్చు, వన్ ఇయర్ కూడా పట్టచ్చు మీకు రీయూనియన్ అవ్వడం కోసం. బట్ ఇది ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. నేను ఇందాక ఈ డెక్లో అదే కదా చెప్పాను, లేట్ అవుతుంది ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ స్ట్రాంగ్ ఉన్నారు, బట్ ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి మీకు రీయూనియన్ అవుతుందని చెప్పాను కదా.
యూనివర్స్ కూడా అదే చెప్తున్నారండి. వన్ డేలో కూడా అవ్వచ్చు, మేబీ ఈరోజే అవ్వచ్చు, లేదా వన్ ఇయర్ కూడా పట్టొచ్చు. ఈ వన్ ఇయర్ లోపు అంటే ఈ రీడింగ్ మీరు ఎప్పుడైతే చూస్తున్నారో ఆ రోజు నుంచి వన్ ఇయర్ లోపు మీకు ఖచ్చితంగా, అంటే వన్ ఇయర్ అంటే ఖచ్చితంగా one year three three sixty five days అని కాదు, ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఎప్పుడైనా కావచ్చు మీకు రీయూనియన్ అనేది. బట్ థర్టీ పర్సెంట్ వరకు ఈ ఈ సమ్మర్లో మీకు ఉంటుందన్నమాట. ఓకే, ఈ సమ్మర్లో ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఏంటి రీయూనియన్. సారీ డిస్టర్బ్ అయ్యాను ఎందుకు సడన్గా, సమ్ నెగిటివ్ ఎనర్జీ గ్రాబ్ అవుతుంది నాకు. అర్జెంట్గా నేను వెళ్ళి ఫస్ట్ రిచువల్ చేసుకోవాలి. <laughs> It's okay. So ఇది అండి ఈరోజు రీడింగ్. సో ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా రెజనేట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సారీ ఫర్ the disturbance, మధ్యలో ఎందుకు సంథింగ్ నాకెందుకు నెగిటివ్ ఎనర్జీ సడన్గా అలా వచ్చి వెళ్ళినట్టు అనిపించింది. I'm so sorry. Thank you.